న్యూఢిల్లీలో మీడియా సమావేశంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ రేపు జరగబోయే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ కు ఓటేయాలని మంత్రి నారా లోకేష్ సూచించినట్లు తెలిపారు. చంద్రబాబుతో రాధాకృష్ణన్ కు ఉన్న అనుబంధాన్ని లోకేష్ వివరించారని చెప్పారు. ఎన్డీఏ ఆధ్వర్యంలో ఉదయం జరిగిన వర్క్ షాప్లో ఎంపీలు పాల్గొన్నారని, రాధాకృష్ణన్ భారీ మెజారిటీతో విజయం సాధిస్తారని నమ్మకముందని వ్యక్తం చేశారు. రేపు ఉదయం 9:30 టీడీపీ కార్యాలయం నుంచి ఎంపీలు పార్లమెంటుకు వెళ్లనున్నారని తెలిపారు.
ఖచ్చితంగా ఆయన సొసైటీకి రాధాకృష్ణ గారికి ఓట్ చేసి ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపమని వారు చెప్పడం జరిగింది. ఎంపీలందరూ కూడా ఓటింగ్ తరలి ఓటింగ్ ఎలా వేయాలి, ఏం చేయాలి వారు కూడా డైరెక్ట్ ఇచ్చారు. అలాగే తెలుగుదేశం పార్టీతో ఎన్టీఆర్ గారితో కానీ చంద్రబాబు నాయుడు గారితో ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాధాకృష్ణ గారితో అనుబంధాన్ని కూడా వారు ప్రస్తావన చేశారు. ఖచ్చితంగా ఆయన సొసైటీకి భారతదేశం పట్ల కానీ వ్యవస్థ పట్ల కానీ చాలా నమ్మకం వ్యక్తి, ఆయనకి చాలా అర్థమైన గౌరవం ఉన్న వ్యక్తి. ఖచ్చితంగా వారిని మనం గెలిపించుకోవాలి బాధ్యత మనపై ఉందని చెప్పారు. ఖచ్చితంగా వారు గెలుస్తున్నారు, భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. మనం మన బాధ్యతగా చేయాలని చెప్పి వారు చెప్పారు. అదే సమయంలో వారికి గతంలో కూడా కలిసి స్వయంగా మనం అభినందనలు తెలియజేస్తాం. ఖచ్చితంగా వారి సహాయ సహకారాలు కూడా గతంలో మనకి వారి సహాయ సహకారాలు కూడా మనకి అందించారు. వారు మంచి వ్యక్తి వారు చెప్పడం చాలా స్ఫూర్తిచ్చింది. రేపు మేము 9:30కి మేము పార్లమెంట్ లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి వెళ్ళి అందరూ కూడా కలిసి వెళ్ళి ఒకేసారి వెళ్ళి ఓటేయడానికి మేము నిర్ణయించుకున్నాం. చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఒక తెలుగుదేశం పార్టీతో ఒక అనుబంధం ఉన్న వ్యక్తి మన ఉపరాష్ట్రపతి అవబోతున్నారు. అలాగే వారి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పట్ల కానీ, తెలుగుదేశం పార్టీ పట్ల కానీ, ఎన్టీఆర్ గారి పట్ల కానీ ఉన్న ఒక నిజమైన ఒక అవగాహన.